హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. Hi hi. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆరోగ్యం గురించేనండి. దేని గురించి మాట్లాడతాను? ఆరోగ్యమే మహాభాగ్యం కదా, కాబట్టి ఆరోగ్యం గురించే మాట్లాడదామండి ఈరోజు మనం. నేను నేనైతే అన్నం ఎక్కువ తింటానండి, మీరు తింటారా? అన్నం నేనైతే ఎక్కువే తింటాను. కానీ అన్నం అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి మనకి అందరికి తెలుసు అనుకుంటున్నా. కానీ మీరు కొనే బియ్యం మంచియా కాదా అని ఒకసారి ఎప్పుడైనా గెస్ చేశారా? చూడండి, తప్పేముంది. నేనైతే మా విలేజ్లో పండిన బియ్యమే తెచ్చుకుంటామండి. ఒక సంవత్సరానికి సరిపడే పది బస్తాలు వడ్లు తీసుకుంటాం, దాన్ని మరపెట్టించుకొని స్టోర్ చేసుకుంటాం, అయ్యే తింటాం మేము. మరి మీరు బయట కొంటున్నారు కదా, కొన్నప్పుడు కొంచెం జాగ్రత్త అండి. కొనొచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు మనకి బియ్యం ద్వారానే సగం జబ్బులు అయితే వస్తున్నాయి. అవి ఏంటనేవి నేను చెప్తాను వినండి. మనం ఎప్పుడైనా పాతకాలంలో బియ్యము అన్నం చూశారు కదా, మన పల్లెటూరులో అన్నము ఎలా ఉంటుందంటే కొంచెం లైట్ గోల్డ్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది రైస్. గోల్డ్ కలర్ రైస్ అలానే ఉంటుంది, అన్నం ఉడికిన తర్వాత కూడా అట్నే ఉంటుంది. అంతేగాని ఇప్పుడైతే అండి ఎవరు అన్నం చూసినా ఎవరు బాక్స్ చూసినా వైట్గా ఉంటుంది. ఎంత వైట్ అంటే వాళ్ళలో నా బాక్స్ ఓపెన్ చేస్తే నా అన్నం ఏంది నేను సరిగ్గా కడగలేదా అనే డౌట్ వస్తుంది నాకైతే. అంత వైట్నెస్ ఉంది వాళ్ళ బియ్యము. ఎందుకున్నాయి అనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా గెస్ చేశారా? ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్ రైస్ అనేది చాలా ఫేమస్ అయింది. ప్లాస్టిక్ రైస్ అనేది మనం గెస్ చేయలేము. చూడటానికి అన్నంలానే ఉంటుంది, బియ్యంలానే ఉంటాయి. తిన్నప్పుడు కొంచెం జిగ్గురుగా అనిపిస్తుంది కొరికితే. అదే మన పల్లెటూరులో పండిన బియ్యం అనుకోండి, మన ఊర్లో మన పొలంలో పండిన బియ్యం అయితే టక్కన సౌండ్ వస్తుంది కొరకగానే. అంతేగాని బయట మనం తీసుకునే బియ్యం అయితే ఒరిజినాలిటీ అది కాదు. మీరు గమనించాల్సింది ఏంటంటే, తీసుకున్నప్పుడు బియ్యం కొంచెం బస్తా తీసుకుంటున్నాం, వాళ్ళకి చెప్పాలి అండి నేను కొంచెం రైస్ వండుకొని వస్తాను, బాగుంటే నేను ఓకే, లేకపోతే రిటర్న్ ఇస్తాను అని కొన్నప్పుడే చెప్పాలి. నేను అంటానండి, ఈ షాప్లో కొనడం కంటే మనకు తెలిసిన విలేజ్ దగ్గరికి వెళ్ళి మాకు పది బస్తాలు బియ్యం కావాలి, సరే బస్తాలు వద్దు, పది బస్తాలు వడ్లు అక్కడ వాళ్ళే మరపెట్టి ఇస్తారండి మనం చెప్తే. అవి తెచ్చుకొని తినటం వల్ల మంచి హెల్దీ అని ఉంటుందండి. అదే కానీ మనం బయట తెచ్చుకున్న బియ్యము ఎలా ఉంటాయంటే, బియ్యం చూడటానికేమో సన్నగా ఉంటుంది, వండితేమో లడ్డుగా అనిపిస్తుంది. ఎందుకని? ఎందుకంటే వాళ్ళు ఆ బియ్యం క్వాలిటీనే లావుగా ఉడికి అన్నం అది వాళ్ళు దాన్ని పాలిసి పడతారు. దానివల్ల మనకి అది చాలా సన్నగా ఉన్నట్టు సన్న మసరు సన్నారు అంటారు, అవి అని చెప్తారు. కానీ అవి ఇక్కడైతే దొరకట్లేదండి. నేను చూశాను, మా ఊరు సైడ్ అయితే ప్రతి ఒక్కళ్ళు పండిన పొలాల్లో తెచ్చుకొని మరీ తింటారు. బయట నుంచి కొనుక్కొని తినాలంటే చాలా కష్టం. నేనైతే మేమైతే కొనమండి. ప్రజెంట్ మాకు పండుతున్నాయి, తింటున్నాం, లేకపోతే మా ఊరు నుండి కొనుక్కొని తెచ్చుకుంటాం. అలానే మీరు కూడా బయట రైస్ అనేది చాలా డేంజర్గా ఉన్నాయి. ప్లాస్టిక్ రైస్ మీరు చూసే ఉంటారు. కావాలంటే మీకు డౌట్ వస్తే మీరు తెచ్చుకున్న కట్టని బియ్యం బాగా కడిగిన తర్వాత ఒక గంట నానపెడితే ఖచ్చితంగా ప్లాస్టిక్ అనేది బయటకు వస్తుంటుందండి. అది తిన్నంతసేపు టేస్ట్ కూడా అనిపించదు, మంచి స్మెల్ కూడా రాదు. కానీ బయట మనం పండించిన బియ్యము మంచి స్మెల్ వస్తుంది. కాబట్టి ఎక్కువ శాతం బయట నుండి విలేజ్ నుండి కొనుక్కోవడం చూసుకోండి, సిటీలో అవి కాదు. అంటే స్టోర్లో అమ్మినవి వద్దు అంటున్నా నేను, ప్యాకెట్లు వద్దంటున్నాను. మీరు న్యాచురల్గా, ఎందుకంటే బియ్యంని ఎక్కడైనా కొనుక్కోవచ్చు మనం. బయట పల్లెటూరు సైడ్ వెళ్తే ఆల్మోస్ట్ ఒక రైతుకు మనం చెప్పొస్తే మన కోసం ఆయన దాచిపెడతాడండి, పలానోళ్ళు చెప్పారు వాళ్ళకి కావాలని. అలానే ప్రతి ఒక్కటి ఏ వస్తువైనా రా మనం మిరపకాయల దగ్గర నుండి పసుపు దగ్గర నుండి అన్ని విలేజ్లో అయితే దొరుకుతాయి. మీకు విలేజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పి తెప్పించుకోండి. మినుముల దగ్గర నుండి అన్నీ దొరుకుతాయండి విలేజ్ సైడు. ఇప్పుడు పంటల సీజన్ కాబట్టి పంటలన్నీ చేతికి వచ్చి ఉంటాయి, వాళ్ళ చేతికి దొరుకు మీకు దొరుకుతాయి. కందులు, మినుములు, పెసర అన్నీ దొరుకుతాయండి. కాబట్టి ఎక్కువ శాతం ముడి ఇక్కడ కల్తీ తీసుకోకుండా మంచి ఈ విలేజ్ సైడ్ నుండి తక్కువ రేటుకే వస్తాయండి ముడి వస్తువులు. కాబట్టి అవి తెచ్చుకొని మీరు నీట్గా రెడీ చేసుకోవాలి. కాబట్టి విలేజ్ సైడ్ నుండి తెచ్చుకోమని నేను చిన్న సలహా అయితే చెప్తున్నానండి.